పుట్టాడు కదా, ఇప్పుడేం రావద్దులే, నువ్వు ఏదో జా- డిసెంబర్లో పర్మనెంట్గా వస్తా అంటున్నావు కదా, అప్పుడు వచ్చేయలే నేను, నువ్వు ధైర్యంగా ఉంటావు అంటే నాకు ప్రాబ్లం లేదు, సరే డిసెంబర్ వరకు వెయిట్ చేయను. బేసికల్గా నన్ను అవాయిడ్ చేసింది. సో నేను సెప్టెంబర్లో వన్ వీక్ వచ్చాను కదా సార్ ట్వంటీ ట్వంటీ టూలో. అదే ఇయర్లో డిసెంబర్లో క్రిస్మస్ హాలిడేస్ ఉంటాయి అమెరికాలో, అక్కడ క్లాసెస్ ఉండవు. నేను ఆ డిసెంబర్లో వస్తాను అని చెప్పాను మా మిస్సెస్కి. అలా ఎలాగో హాలిడేస్ కదంటే రావద్దు రావద్దు, నువ్వు నన్ను ఆ క్వశ్చన్ అడిగావు కదా, how you got a conceiving, how you got a baby, pregnancy ఎలా వచ్చిందో క్వశ్చన్ అడిగావు కదా, నువ్వు రావద్దు ఇక్కడికి ఇండియాకంటే. What is this? నేను అడిగింది అడగరాని క్వశ్చన్ ఏమో అడగలేదు నేను, అడగరాని వాళ్ళని అడగలేదు, అడగ అడగాల్సిన వాడే అడిగాడు, అడగ అడగబడ్డ వాళ్ళని అడగ అడగాల్సిన అడిగాను నేను, తప్పేం అడగలేదు సార్, నేను ఆర్గ్యూ చేయలేదు. సో డిసెంబర్లో రావద్దనింది, కానీ అమ్మాయికి ప్రెగ్నెంట్ అనే విషయం నాకు తెలుసు. విజయసాయిరెడ్డి సార్ కూడా మెసేజ్ పెట్టాను. అప్పటికే అమ్మాయి విజయవాడ ట్రాన్స్ఫర్ అయింది, అప్పటికే అప్పటికే విజయవాడ ట్రాన్స్ఫర్ అయింది. విజయసాయిరెడ్డి సార్ కూడా నేను మెసేజ్ పెట్టాను, సార్ అట్లా మా మిస్సెస్ కన్సీవ్ అయింది, నేను మొన్న వన్ వీక్ వచ్చి వెళ్ళాను కదా, మీరు కొద్ది పెద్దలతో ఎండోమెంట్ కమిషనర్ గారితో మాట్లాడి అమ్మాయిని వైజాగ్ మళ్ళీ ట్రాన్స్ఫర్ చేయండి, పిల్లలు వైజాగ్లో ఉన్నారు ప్లీజ్ సార్ అంటే, సార్ చూద్దాంలేండి, it's not so easy అని ఏదో చెప్పారు ఆయన. సో అమ్మాయి విజయవాడలోనే ఉంది, నేను డిసెంబర్లో వచ్చాను. దురదృష్టం ఏంటంటే సార్, శాంతి కడుపులో నా బిడ్డ, నేను అనుకున్నది నా బిడ్డ, శాంతి నాకు ఫేస్ చూపించలేదు. డిసెంబర్ వన్ మంత్ ఉన్నాను, ఫేస్ చూపించలేదు అమ్మాయి నాకు, అడ్రస్ తెలియదు విజయవాడలో ఎక్కడుందో. ఆమె పర్సన్ ఆఫ్ డెమోక్రటిక్ పర్సన్, నేను చాలా స్వేచ్ఛావాదిని, ఏదైనా సరే స్వేచ్ఛగా చేయాలంటాను, బలవంతం ఎక్కడ వద్దు, సెక్స్ అయినా తిండి అయినా ఏదైనా సరే no force, because ఆమె పర్సన్ ఆఫ్ ఐడియాలజీ. సో ఆమె ఫేస్ చూపించానంటే అట్లా కాదమ్మా, నా బిడ్డను చూసుకుని వచ్చాను నీ కడుపులో ఉన్న బిడ్డను అంటే, లేదు లేదు నువ్వు నా క్వశ్చన్ అడిగావంటది. ఓరే అమ్మ ఇదేం కర్మరా అని. కానీ సరే దురదృష్టం ఏంటంటే ఆ వచ్చిన ఆ వచ్చిన ఆ వన్ మంత్ శాంతిని చూసే అవకాశం దొరకలేదు, కడుపులో ఉన్న బిడ్డను చూసే అవకాశం దొరకలేదు. టూ వీక్స్ వైజాగ్లో ఉన్నాను, ఒక వన్ వీక్ హైదరాబాద్లో ఉన్నాను, వన్ వీక్ అమ్మ దగ్గరికి వెళ్ళాను బనగానపల్లికి. ఇక లాస్ట్ నెక్స్ట్ జనవరి నైన్త్కు ట్వంటీ ట్వంటీ త్రీ జనవరి నైన్త్కు వెళ్తాను అనంగా ఒక టూ త్రీ డేస్ ముందు శాంతి నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు ఫేస్ కూడా చూపించలేదు ఏంటి, నేను అడగ నేను అడగని క్వశ్చన్ ఏం అడిగా నిన్ను అంటే, లేదు లేదు నువ్వు అంటే నాకు ఇష్టం లేదు, నేను నీ ఇంటి పేరు మీద ఉండదలుచుకోవట్లేదు, నేను నీకు ఫేస్ చూపించను అని ఏదేదో she's talking some meaningless senseless talk. నాకు ఇద్దరు ఆడపిల్లలు నన్ను ఏం మాట్లాడుతున్నావు, నా బిడ్డను నేను చూసుకుని వస్తే నువ్వు అట్లా మాట్లాడుతావంటే నేనన్నాను. ఇది సార్ జరిగింది. సో నేను వెళ్ళిపోయే ముందు నాకు పచ్చలు గిచ్చలు పంపించింది వైజాగ్ విజయవాడ నుంచి బస్కి తీసుకున్నాను. ఒక చిత్రం ఏంటంటే ఒక ఇది ప్లీజ్ నోట్ this point, జనవరిలో నైన్త్కి ఎప్పుడో వెళ్ళాలనుకుంటూ వెళ్తున్నాను, రెండు రోజుల ముందు ఈ బ్రేస్లెట్, గోల్డ్ బ్రేస్లెట్, ఈ గోల్డ్ చైన్ పెళ్లిలో పెట్టింది, వాళ్ళు పెట్టింది, అబద్ధం చెప్పక్కర్లేదు, వాళ్ళు పెట్టింది. ఇది నువ్వు అమెరికాకి వెళ్తున్నావు కదా తీసుకెళ్ళంటే సరే తీసుకెళ్తానమ్మా అని చెప్పాను. నువ్వు రవీంద్ర భారతి దగ్గర వెయిట్ చెయ్యి, అక్కడ ఒక ఫ్రెండ్ వస్తాడు విజయవాడ నుంచి, ఆయన పేరు సుభాష్. నాకు ఎవరో తెలియదు సుభాష్, ఫస్ట్ టైం వినడం పేరు. అప్పుడప్పుడు మధ్యలో ఒకటి రెండు సార్లు అనింది సుభాష్, సుభాష్ రెడ్డి, పోతిరెడ్డి సుభాష్, ఎంతో ఎంతోమంది పేర్లు చెప్తుంటుంది, అలాగే ఆ పేరు చెప్పింది. ఆయన ఆ రోజు మార్నింగ్ నేను రవీంద్ర భారతి దగ్గర ఉన్నాను, సుభాష్ అనే పేరు ఫీడ్ చేసుకున్నాను, ఫోన్ చేశాను, సార్ నేను ఇక్కడ రవీంద్ర భారతి దగ్గర ఉన్నాను. ఆయన గోల్డ్ ఇచ్చాడు, వెళ్ళిపోయాడు. ఆయన ఆయన ఉండేది రవీంద్ర భారతి వెనకలే, నాకు మొన్న తెలిసింది. ఆయన పేరు సుభాష్ అని. అవి నేను తర్వాత చెప్తాను ఇవన్నీ. I will connect everything, I will connect all the dots. ఇది సార్ జరిగింది. నేను అమెరికా నేను సారీ సార్ సార్ ఫ్యాక్ట్స్ తెలియాలని ప్రయత్నం చేస్తున్నాను నేను.
చెప్తాను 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 అసలు విషయంలోకి
అంటే సార్ మీరు షార్ట్ కట్ చేయమంటే షార్ట్ కట్ చేస్తాను. అంటే ఫ్యాక్ట్స్ తెలియాలి కదా సార్, ఫ్యాక్ట్స్ తెలియాలనేసి ఫ్యాక్ట్స్ తెలియాలని ప్రయత్నం చేస్తున్నాను. షార్ట్ కట్ చేయమంటే షార్ట్ కట్ చేస్తాను, నాకేం పర్లేదు. పర్లేదు సార్, పర్లేదు. లేదు సార్, డైవర్స్ కాదు సార్. సార్ నేను ఎండింగ్లో ఉన్నాను సార్, నేను పాయింట్కి వచ్చేస్తాను. యా నేను నిలబడి టకటక చెప్పంటే చెప్పేస్తాను బ్రీఫ్గా, దాంట్లో నాకేం ప్రాబ్లం లేదు. I I I assistant director, I know how to teach the people. మీకు షార్ట్ కట్లో చెప్పేమంటే చెప్పేస్తాను, నాకేం పర్లేదు. లేదు పర్లేదు సార్, పర్లేదు పర్లేదు. సిసి ఫ్యాక్ట్స్ డివియేట్ అవ్వకుండా చెప్తాను sir. Sir sorry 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 for ఎక్కువ టైం తీసుకున్నందుకు I'm really sorry. అదే నేను ఫ్యాక్ట్స్ ఎస్టాబ్లిష్ ట్రై చేస్తున్నాను సార్.
ఆవేదన ఏందో
సరే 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 సార్ సరే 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 సార్. అరే నేను అప్పుడు
చనిపోవడానికి వచ్చిండే అన్నా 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 ఆయన కడుపులో ఆవేదన ఆత్మహత్య చేసుకోవడానికి అన్నా అన్న ఒక్క నిమిషం దయవుంచి దయవుంచి తను చనిపోవడానికి సిద్ధపడి ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడి చాలా ఆవేదన ఉన్న దశలో ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నావయ్యా, ఎందుకు చనిపోవాలనుకుంటున్నావు, నీ బాధ ఏందో ఓసారి మీడియా ముందుకు వచ్చిన తర్వాత నీ కన్నీళ్ళు ఏందో చెప్పుకోవడానికి మీరు చెప్పండి.
ట్రై టు అండర్స్టాండ్ వస్తాను మిమ్మల్ని ట్రై, అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను. వస్తానే టైం అడిగాను మిమ్మల్ని, ప్లీజ్ ప్లీజ్ వస్తానే టైం అడిగాను మిమ్మల్ని, వస్తానే టైం అడిగానండి మిమ్మల్ని.
మీడియా సోదరులు వినగలిగే వాళ్ళు వినండి, వినలేని ఓపిక లేని వాళ్ళు వెళ్ళిపోవచ్చు.
ఎంతసేపు చెప్పాలో నాకు తెలియదు అన్నాను. యా యా సరే సార్. అరే సార్ నేను ఆ రెండు వేల ఇరవై మూడు జనవరికి వెళ్ళిపోయాను, అమెరికాలో ఉన్నాను. ఈమె ఏప్రిల్ పదిహేనో తారీఖు బేబీకి జన్మనిచ్చింది. బేబీ జన్మనిచ్చిన తర్వాత వన్ వీక్ వస్తానన్నాను, రావద్దనింది. ఎలాగో నువ్వు డిసెంబర్లో ఎలాగో డిసెంబర్లో పర్మనెంట్గా వస్తావా అనింది. సరే అన్నాను. ఇది సార్ జరిగింది. సో నేను డిసెంబర్లో సార్ సో డిసెంబర్లో వస్తాను అనంగా, డిసెంబర్లో వస్తాను ఒక టూ త్రీ మంత్స్ అనంగా, అంటే బేబీ పుట్టినప్పటి నుంచి నెక్స్ట్ మూడు నెలల వరకు నా బేబీ అప్పటి వరకు కూడా ఇంకొక రెండు మూడు నెలల్లో వస్తాను అనంగా శాంతి స్వతహాగా నా కొందరు ఫ్రెండ్స్కి, అమెరికాలో ఉన్న ఒక ఫ్రెండ్కి, హైదరాబాద్లో ఉన్న ఒక ఫ్రెండ్కి, మా బ్రదర్కి ఫోన్ చేసి నేను ఐవీఎఫ్ చేసుకున్నాను, ఈ బిడ్డ మదర్ బిడ్డ కాదు, నాకు చెప్పకుండా వాళ్ళకి చెప్తా ఉంది. వాళ్ళు నాకు ఫోన్ చేసి మీ ఇట్లా మిస్సెస్ ఐవీఎఫ్ చేసుకుందని చెప్తా ఉంది. అని నేను శాంతికి ఫోన్ చేసి ఏంటి శాంతి నువ్వు ఐవీఎఫ్ చేసుకున్నావు అంటే ఏంటి అంత అవసరం, I I important important కాదు అని నేను చెప్పాను. లేదు లేదు నువ్వు అంటే నాకు ఇష్టం లేదు, నీ ఇంటి పేరు మీద ఉండడం ఇష్టం లేదు, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మళ్ళీ ఇద్దరు ఆడపిల్లలు నా ఇంటి పేరు మీద ఉండేవాళ్ళే. సరే ఎనీహౌ ఐవీఎఫ్ చేసుకున్నా బాగానే ఉంది. నేను డిసెంబర్లో ల్యాండ్ అవుతున్నాను, వచ్చేటప్పటికి ఐవీఎఫ్ డాక్యుమెంట్స్ తీసిపెట్టు. డాక్యుమెంట్స్ చూసిన తర్వాత if it's true I will take a decision. I V F అంటే ఏంటండి? ఒక అన్నోన్ డోనర్, భర్త లేకుండా భారతదేశం ఇంత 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 పవిత్రమైన సంప్రదాయమైన దేశంలో ఐవీఎఫ్ చేస్తారు ఎవరన్నా? Is it possible in India without the husband's presence? ఆమె ఐవీఎఫ్ అని చెప్పింది. సరే okay, take it granted, take it granted తీసుకున్నాను. నేను వచ్చేటప్పటికి ఐవీఎఫ్ డాక్యుమెంట్స్ తీసిపెట్టు, ఒకవేళ అన్నోన్ డోనర్ అయితే నా ఇద్దరు ఆడపిల్లల దృష్ట్యా అన్నోన్ డోనర్ అయితే fifty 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 chances accept చేసుకునే ఛాన్సెస్ ఉంది అని చెప్పాను నేను. సో వచ్చిన తర్వాత నేను sir twenty twenty four January third land అయ్యాను, పాస్పోర్ట్ డేట్స్ ప్రకారం I remember it.
మీరు డిసెంబర్లో వెళ్ళి మళ్ళీ జనవరిలో వచ్చారు.
December twenty twenty టూలో ఇక్కడ ఉన్నాను మేడం. జనవరిలో వెళ్ళాను, ట్వంటీ త్రీ జనవరిలో వెళ్ళాను, ట్వంటీ ఫోర్ జనవరిలో రిటర్న్ అయ్యాను.
మళ్ళీ ట్వంటీ వన్ ఇయర్ తర్వాత వచ్చారు.
ఎగ్జాక్ట్లీ
మీరు మీ గోల్డ్ తీసుకుని వెళ్ళారు.
అంతే మేడం. ఆ గోల్డ్ లెవెల్ తీసుకొని జనవరి థర్డ్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి వచ్చాను. వచ్చి
డిసెంబర్ అన్నారు కదా సార్, ట్వంటీ త్రీ డిసెంబర్లో వచ్చిన అన్నారు కదా హాలిడేస్లో.
అదే సార్ మంత్ ఉన్నాను, జనవరి నైన్త్ రిటర్న్ అయిపోయాను, త్రీకి రిటర్న్ అయిపోయాను. మీరు కావాలంటే పాస్పోర్ట్స్ డేట్స్ తీసుకోండి, I don't have an issue. Passport dates తీసుకోండి. రిటర్న్ అయిపోయాను. ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి వచ్చేసరి బ్రీఫ్గా కట్ చెప్తాను.
లేదు లేదు, మామూలుగానే చెప్పండి.